అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇప్పుడే అందిన వార్త, సెప్టెంబర్ 1 నుండి మన లైఫ్లోకి డైరెక్ట్గా ఎఫెక్ట్ అయ్యే కొన్ని కొత్త రూల్స్ ఇప్పుడు మారబోతున్నాయట. ఏంటయ్యిందనేది వివరంగా అయితే చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక్క లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఏమేమి మారబోతున్నాయంటే LPG ధర, ATM ఛార్జీలు, SBI కార్డు, ఇంకా ఈ మూడు అయితే మారబోతున్నాయట. ఈ మూడు ముఖ్యమైన మార్పులు ఇప్పుడు మనం తెలుసుకుందాం. వివరంగా అయితే చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మొదటిది LPG ధరల విషయానికి వస్తే, ఇంకా ప్రతి నెల 1వ తేదీన LPG ధరలు రివైజ్ అవుతుంటాయి. ఇంకా ఆగస్టులో కమర్షియల్ సిలిండర్ ధరకి ఇంకా తగ్గింపు అయితే ఇచ్చినారంట. అప్పుడు సెప్టెంబర్ 1 తారీఖు నుంచి మళ్ళీ ధరలు మారే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. అందుకే కొత్త రేట్స్ కోసం గ్యాప్ బుకింగ్ చేసే ముందు ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి మీరైతే. ఇంకా రెండో విషయానికి వస్తే ATM ఛార్జీలు. ఇంకా ఇంతకుముందు SBI ATM ఛార్జీలను పెంచింది. ఇంకా లిమిట్ దాటితే ప్రతి ట్రాన్సాక్షన్స్ కి 23 రూపాయలు ఛార్జ్ అయితే పడుతుంది. ఇంకా అయితే సెప్టెంబర్లో కొత్త ఛార్జీలు రాబోతున్నాయని రూమర్స్ ఉన్నాయి. కాబట్టి SBI నుంచి ఇంకా క్లారిటీ అయితే రాలేదు. కాబట్టి వినియోగదారులు అయితే అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. ఇంకా మూడో విషయానికి వస్తే SBI కార్డు రూల్స్ కూడా మారబోతున్నాయి. ఇది కన్ఫర్మ్ అయిన మార్పు. ఇంకా ఖచ్చితంగా అయితే మార్పు ఉండబోతుందంట. ఇందులో SBI కార్డ్ హోల్డర్స్ కి ఇది పెద్ద షాకు. ఇంకా సెప్టెంబర్ 1 నుంచి life style home centres cards మీద ఇంకా రివార్డ్స్ పాయింట్స్ కొన్ని కేటగిరీలపై డిజిటల్ గేమింగ్, గవర్నమెంట్ లావాదేవీలు రాకపోవచ్చు. అంటే షాపింగ్ చేస్తే పాయింట్లు దక్కవని చెప్తున్నారు. ఇంకా మొత్తానికి చెప్పాలంటే LPG ధరల నుంచి ATM ట్రాన్సాక్షన్స్ అలాగే SBI కార్డు వరకు మన జేబుకి డైరెక్ట్ గా లింక్ అయిన ఈ రూల్స్ తప్పనిసరిగా తెలుసుకోవాలి మీరైతే. దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం Varam Talapalli ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు లేట్, బాయ్.